నారాయణపేట జిల్లా దామరగిద్దకు చెందిన బుర్రవీణ వాద్య కళాకారుడు దాసరి కొండప్పకు పద్మశ్రీ అవార్డు రావడంతో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. బుర్రవీణ కొండప్ప ఈ సందర్భంగా దూరదర్శన్తో మాట్లాడుతూ వారసత్వంగా వచ్చిన కళను కాపాడుకోవాలనే తపనతో ప్రదర్శనలు ఇస్తున్నానని తెలిపారు. వయోభారంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ తన కళను కాపాడుకుంటూ వస్తున్న కొండప్పకు అవార్డు రావడం గొప్ప విషయమని నారాయణపేట జిల్లా వాసులు కొనియాడారు. కొండప్ప ఆత్మతత్వం, జ్ఞానతత్వానికి సంబంధించిన పాఠాలు ఎక్కువగా గానం చేస్తారని చెప్పారు. రామాయణం, మహాభారతం, హరిశ్చంద్ర పాటలతో పాటు పలు పౌరాణిక గాథలను వీణ వాయిస్తూ చెబుతారని గుర్తు చేశారు. మహబూబ్నగర్లోని ఓ కస్తూర్బా పాఠశాల విద్యార్థులకు బుర్ర వీణపై శిక్షణ ఇచ్చారని, పేద కుటుంబం నుంచి వచ్చిన కొండప్ప ఏదైనా పండుగలు జరిగినప్పుడు బుర్రవీణ వాయించడం ద్వారా వచ్చే కొద్దిపాటి డబ్బులతోనే జీవిస్తున్నారని తెలిపారు.
నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం. నా పేరు బుర్రవీణ కొండప్ప అంటారు. మేము కళాకారులం. మేము మా బుర్రవీణ మీద మేము పాటలు పాడతాము, జ్ఞానతత్వాలు పాడతాము, ఏమంటావు ఆత్మతత్వాలు పాడతాము, కొన్ని ఆట పాటలు పాడతాము, కొన్ని సంగీతం. మాది బుర్రవీణ సంగీతం. కాయకు మూడు తంతెలు వేస్తాం. మూడు తంతెల మీద గజ్జల కర్రతో కొడతాం. కొట్టి మేము సంగీత పాట పాడతాం. పాట పాడి ఇక ఇట్లా పులగ్రామాలకు పోతుంటాము. అప్పుడప్పుడు ఊర్లో పొంటి తిరుగుతుంటే అక్షయ పాత్ర జోలి ఉండదు మాకు. ఇండ్ల పొంటి భిక్షాంతరం చరించి గింజలు బత్తేము దుడ్లు అడుకొచ్చుకొని మా కుటుంబం బతికించుకుంటాం. నరేంద్ర మోడీ ఇక ఢిల్లీకి రమ్మని చెప్తున్నాడు, అవార్డు ఇస్తాడంట, పోవాల్సింది అన్నాడు. ఫోన్ చేస్తాడో, ఫోన్ చేసినప్పుడు పోవాలి.
నీకు అవార్డు రావడం.
మంచిగా ఉండదు సార్, మంచిగానే ఉంటుంది. అవార్డు రావచ్చుకమంటే అవార్డు రావాలంటే మామూలు పని కాదు. మంచిగానే వాళ్ళ గొప్పితార్థమైతేనే ఇస్తారు, కానీ అందరికి ఇస్తారా? అందరికి ఇవ్వాలంటే రెండు వందల యాభై మంది కళాకారులు ఎవరికి ఇచ్చలేరు. రికార్డు మంచిగా తెచ్చిన కొండప్ప, ఇంతవరకు ఈ రికార్డు ఎవరు తెచ్చలేకుండ్రి, నువ్వు ఎక్కడో ఉండి ఆగుపడనటువంటివి కానీ ఊరికి మంచిగా రికార్డు తెచ్చినావు అంటారు. మా.